SADGURU PHULAJI BABA ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. మానవుడు ధ్యానయోగాన్ని తన జీవితంలో భాగమని తలచి తన విధులను నిర్వర్తించుకుంటూ ధ్యానయోగాన్ని సాధన చేసినట్లయితే సంఘర్షమయ జీవితంలో ఒత్తిడులతో నిండిన ఈ ప్రపంచం సంతోషంగా మరియు స్వర్గమయంగా మారుతుంది. నిజానికి ఈశ్వరుడి నుండి విముఖం కావడం చేతనే ఈ ప్రపంచం దుఃఖమయం, యాతనమైంది. టీ చేశామనుకోండి, అందులో పంచదార వేయడం మర్చిపోయాం, అప్పుడు దానికి రుచి ఎక్కడి నుండి వస్తుంది? అదేవిధంగా ప్రపంచంలో సంతోషం, మనలో ఆనందం ఆ పరమాత్మ ధ్యానం వల్లనే లభిస్తుంది. మానవుడు ధ్యానం ద్వారా ప్రపంచాన్ని తన ఆప్తమిత్రుడిగా చేసుకుంటాడు. భగవద్ ధ్యానం లేని ప్రపంచం దుఃఖమయం అవుతుంది. నిజానికి ఈ ప్రపంచం సుఖపడేందుకు ఒక గొప్ప సాధనం. కానీ ఈ ప్రపంచంలో భగవంతుణ్ణి పూర్ణ రూపంలో చూడగలిగినప్పుడే అది సాధ్యమవుతుంది. భగవంతుడి స్మరణ, ఆయన ధ్యానం, ఆయన గురించిన జ్ఞానం లేనట్లయితే ఇదే ప్రపంచం వ్యర్థంగాను అనిపిస్తుంది. ప్రపంచాన్ని, స్వజనాన్ని త్యాగం చేయవలసిన పని లేదు. ఈశ్వరుణ్ణి వెదుక్కుంటూ నాలుగు వైపులా పరుగులు పెడుతూ అలసిపోనవసరం లేదు. శాంతిని, విశ్రాంతిని వెదుక్కుంటూ మిమ్మల్ని మీరు పోగొట్టుకోవద్దు. ఓ మానవులారా, మీ స్వగృహంలోనే ఉండండి, సంసారంతోటే ఉండండి. మీ మీ వృత్తులను, పనులను సంతోషంగా నిర్వర్తించుకుంటూ ఉండండి. మీ మీ అదృష్టానుసారం మీరు ధనవంతులైనా, శ్రామికులైనా, రాజులైనా, పేదవారైనా భగవంతుడు అందరివాడు. ధనవంతులకు ఎంత చెందుతాడో బీదవారికి కూడా అంతే చెందుతాడు. గోపికలకు ఎంత చెందుతాడో కృష్ణుడు గృహిణులకు కూడా అంతే చెందుతాడు. ఋషులకు, మునులకు, యోగినులకు, యోగులకు ఎంత చెందుతాడో గృహస్థులకు కూడా అంతే చెందుతాడో ఆ భగవంతుడు. భగవంతుణ్ణి ప్రేమతో ఆహ్వానించండి, ప్రేమతో ధ్యానించండి. మీ అంతరంగంలో ఆయన దర్శనమిస్తాడు.
ఆయన యొక్క ప్రేమపూరితమైన దివ్యమైన ప్రకాశం దర్శనమిస్తుంది. మీ లోపల సహస్రారంలో ప్రేమామృతపు చల్లటి శాంతిధార ప్రవహించడం ప్రారంభమవుతుంది. మీరు స్వయంగా ఆనందం యొక్క రూపమేమని అప్పుడు మీకు అనుభవంలోకి వస్తుంది. మీరు పూర్తిగా మారిపోతారు. శివుడు, రాముడు, కృష్ణుడు అన్న భావం కలుగుతుంది. ప్రేమతో గానం చేస్తావు, ప్రేమతో భజన చేస్తావు. కొంతకాలంగా ఉన్న నీలోని వేదన, అనేక జన్మలుగా ఉన్న రోదన నశిస్తుంది. నేను దరిద్రుణ్ణి, పామరుణ్ణి, దీనుణ్ణి అన్న దుఃఖం ముగుస్తుంది. ఈ శరీరం సప్తధాతువులతో కూడిన మాంసపిండం మాత్రమేనని భావించవద్దు. విషయ వాసనలకు కేంద్రం కానప్పుడు ఈ శరీరం చాలా గొప్పది. అన్ని పుణ్యతీర్థాలు, అన్ని పుణ్యక్షేత్రాలు, అందరు దేవతలు, అన్ని రకాల సిద్ధులను ప్రసాదించగల స్థానాలు అన్నీ ఈ శరీరంలోపనే ఉన్నాయి. అందుకని ప్రతినిత్యం ధ్యానం చేయండి, జ్ఞానం వినండి. జై సద్గురు ఫులాజీ బాబా.